పనికి మాల నా కొడక్క ఏమనుకోండి కదరా నిన్ను లా చేసినావు నువ్వా ఎట్లా పెడతావు ఇరవై నాలుగు కోట్లు మీ అమ్మ సొమ్మ మీ అబ్బ సొమ్మ నీ సొమ్మరలే అంత ఈజీగా పెడతావే రారా ఆ కొడక ఈడ్చుకొస్తా ఇక్కడికి వచ్చి మిషన్ చూపిస్తా పదహైదు నెలల పదహైదు ఏళ్ళ కింద పెట్టిన మిషన్ చూపిస్తా నీకు నువ్వు చనా కొడక్క నువ్వు నా గురించి మాట్లాడతావా సిగ్గులే నా కొడుకు ఎట్లా ఎట్లా తింటే తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే నీకు ఏమనుకుంటానారా నువ్వు నన్ను దెబ్బలు తింటావు లే తింటావుచ్చికోట గల్లు ఏం చేస్తున్నావురా నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళ యోరప సుమురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్ కొట్టి మాది నాయకుడి కొట్టలే నువ్వాసద్దు ఇంటికాడ జగ్గిస్తా కొడక్క నిన్నో పెద్ద పుట్టింగ్ ప్రెసిడెంట్ నీ హిస్టరీ అంతా చెప్తారా నీకులే నేను రికార్డుగా చూపిస్తాను నా కొడక్క ఇవో నీ భూములు గవర్నమెంట్ భూములు అని నీ పేరుతో ఎలుచుకున్నావు లేదా చెప్ వస్తారా ఇవన్నీ తీసుకొని వస్తా మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా పైకి మాల్ నా కొడక్క ఇండో లేదో బంధువులు నా అని ఊరుకుంటే ఏమ్రా ఆ రోడ్లో కల్లెదురు ఎమ్మెల్యే రోడ్లు చేసినారు పాప ఆయన కాంట్రాక్టర్ నువ్వు కొట్లే ఇప్పుడు సాచాగాడు అనుకుంటానులే ఐటీ ఇది నేను ఇప్పుడు బయటకు తీస్తా మీ పక్కన ఐటీ అది ఉంది ఐటీఐ వస్తా నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చింది అమ్మ మీ గేట్లు గేట్లు అన్ని బలకొడతా కొడతా రికార్డు తీసుకొచ్చి బలకొడతా ఏం రా నువ్వు కూడా మాట్లాడుతావరా నా కొడక్క ఏమనుకుంటాను ఏం పీస్తారా నువ్వేం ఏం నా కొడక్క ఏమంటే ఆ తాడిపత్తు ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమబ్ ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు ఏమన్నా కొందరు ఏమన్నా మ్యాన్ఫ్యాక్చర్ ఉందా నోరే తెరసడం చంద్రబాబు నాయుడు అన్న నోటిస్తారో ఎవరినన్నా నోరు తెరసడంలే అంత ఏదో తాడుపత్రిక కార్యకర్తలు నోట్ తెరుస్తాను లే రండి ఈ కత్త నువ్వు రోడ్లు ఏం చేసినవరా సెట్టి గారిది ముప్పై సెంట్లు కొట్లే సెట్టి గారిది ముప్పై సెంట్లు కొట్లే నువ్వు ఏం సాధ్యాన్ని కొడుకురా నువ్వు కేంద్ర సాచర్ నాకురా ఆడ దీంట్లో లతంగారు ఎదురు వాళ్ళ షాప్ అట్లే ఉంది వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతు నాలుగైదు కోట్లు కొడుతు నేను చెప్తా ఇప్పుడు నాకు కొడక్క నీకు పోయిన సారే టికెట్ డికెట్ తీండా పోయిందల్లు ఎందుకు ఇచ్చిన తెలుసారా నీకు ఆయన పెద్ద ఆయన ఉండిలే పెద్ద బంధుత్వంతో నీకు ఇచ్చిన సిగ్గులే అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా ఆ కొడక మేము తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా కొడక నేను ఇక్కడ గెలిచినాం రా ఒక్కసారి ఏదో ఓడిపోయినా అది ఆరు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయినాం తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినారా నువ్వు మా గురించి మాట్లాడతావా మాట్లాడరా నువ్వు గనక మొగోడి తే నువ్వు మాట్లాడు తెలుగుదేశం మీద కానీ చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ లోకేష్ గురించి కానీ నేను నోట్లో వచ్చిందనుకో ఏం కాదు నేను కొత్త కూడా దిక్కులు మళ్ళీ దిక్కి నేనే ఓటర నీకో ఆ శివరామరెడ్డి గారు ఉన్నాడా లే నోరు మూసుకో నా కొడక్క నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా ఈ భూమి చెప్పురా మీ నాయన ఇచ్చినాడా లేదా మీ తాత నుంచి వచ్చింది నాకు తెలియదు లేమ్మ మా అక్కరా జూంట నుంచి వచ్చింది అమ్మ తమాజేస్తావాళ్ళే కూయరా ఈ సార్ కూయరా తెలుగుదేశం ఉంది కూర నువ్వే కాదు నా కొడక్క అందరికి చెప్తాను అయిపోద్దు మమ్మల్ని తిట్టినప్పుడు లేదురా నీ అమ్మ నా కొడుక యాడికి రా ఇసుక అంత తోలు కదా నీ అమ్మ నా కొడక్క యాడికి పెట్టి రా బొద్దు నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుక తోలితే నేను నా కొడుకు లాస్ట్గా పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడ్డాడు రా బుడు నా కొడక్క లే నువ్వు కూడా తాడిపోతు వెనకేసినవంటే వారికి వీనికి అవుతాయి నేను ఇంతవరకు ధర్మారం నుంచి మాట్లాడలే వాడు ఏమో మాట్లాడతాడు రా మమ్మల్ని చిన్న కూడా మాట్లాడతాడు వయసులో రే ధర్మారోని కూడా చెప్తాను నువ్వేమే మాట్లాడిపోయినావురా ఇంకా ఉందిరా లే ధర్మారావు మీ అమ్మాయిడు ఉంది మీ నాయన ఇంకా మర్చిపోలే వెంకట్రామ్గా లే వెంకటరామ్గా ఊరు ఆ కొడక నిన్ను ఐఐటి ఐటీ అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటా నువ్వు మీ అబ్బాకి చెప్పుకోవాలా ఏమరా ఏమనుకుంటాను ఆసంట్ ఫ్లైయర్స్ ఏం చేస్తారా నీకు ఫ్లైయర్స్ గురించే నాకు ఏడ కబ్జా కిబ్జా లేవు రే ఏం చేస్తారే మొత్తం పోగొట్ రే నేను కేర్ కూడా చేయను డబ్బులు నాకు ఆశ ఉన్నట్టు ఎంతో తప్ప మీ మాదిరి నా కొడక నీకుంది నాతో నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు తెరవండి అయ్యా ఎవరు తెరవండి చేరు కాకపోతే నోరు పూసుకొని ఉండండి ఎందుకు అట్లున్నారు అందరు ఎందుకు అట్లున్నారు అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి ఆ పాపం ఆయన విజనరీ ఆయనకు వేరే కావట్లే ఎట్లా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకో అనుకుంటున్నారో నాకు కూడా అట్లే ఉంది తాడిపద్రి నేను ముందుకు తీసుకోవాలి ఉంది కానీ నేను మొదలు అంటే ఏమే ఆయన విజనరీ ఊరుకుండే పరిస్థితి లేదు ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి ఆయనకు కోపం లేదు పాపం లేదు ఎవరు ఏమన్నా ఏమన్నా అనిపించారు ఎందుకు చేత కాక కాదు చేత కాక కాదు ఆయన విషనరీ ఒకటే నేను ఎలా అయినా సరే నేనున్నంతవరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళండి ఏంటి ఆయన ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తున్నాడు ఈ ఆయన ఏమో ఒకటే ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే ఆయనకు అన్నీ లేక కాదు ఆయనకు కోపం ఉంది తాపం ఉంది రోషం ఉంది అన్నీ ఉంది అవన్నీ పక్కన పెట్టినాయట నాకు ఉంది విజనరీ కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి తాపం ఉంది రోషం ఉంది కొట్టేది కూడా తీర్మైతుంది మంచిగా మంచి ఎంతవరకే నోరు పారేసుకుంటావా నా కొడుక నువ్వు నోరు లే భద్రం నా కొడక్క నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటానేమో అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా మీద యాడికి మాట్లాడిస్తారు మేరా ఊర్లో విద్యాగా మనందరూ సదా ఇచ్చలే ఎంత సదా మన కార్యకర్తలు నిరుత్సాహం ఉన్నారు ముందుకు రండి నాయకులు ముందుకు రండి